గత అనుభవాలు పాఠాలుగా నేర్చుకున్న తర్వాతనే మీరు ఇట్లా ఈ డెసిషన్కి వచ్చారా? ఎందుకంటే మీ సీట్లు తగ్గడం, బీజేపీ సీట్లు తగ్గడం, బీహార్లో సీట్లు తగ్గడం, ప్రభుత్వాన్ని కూల్చడం.
ఏ పార్టీకైనా ఏ అనుభవం కూడా, ఏ ఎన్నికను కూడా ఒక గుణపాఠంగా తీర్చుకొని రాబోయే రోజులను దిద్దుకునే తీరుగానే మెదులుతూనే ఏ పార్టీ అయినా మనుగడ సాధ్యమవుతుంది. అది బీజేపీ కానీ మరే పార్టీ కానీ.
ఓకే
ఒకవేళ దిద్దుకోని పార్టీ మనుగడ ఉండదు. దిద్దుకునే పార్టీ తప్పును దిద్దుకుంటే తప్పు లేదు, తప్పును దిద్దుకోకపోతేనే తప్పు తప్ప దిద్దుకుంటే తప్పేం లేదు.
ఓకే. అంటే ఇవాళ దేశవ్యాప్తంగా congress పార్టీ బలమైన ప్రతిపక్ష హోదాలో ఉన్న నేపథ్యంలో బీజేపీ ఇలాంటి పనులు చేయొద్దు అని మీరు అనుకుంటున్నారా?
బలమైన ప్రతిపక్షంగా congress పార్టీ ఉన్నట్ట తప్పేం లేదు. కానీ ప్రతిపక్షంగా ఉన్నా కూడా ఆలోచన విధానం మారకపోతే congress పార్టీకి వచ్చిన సీట్లు నిజంగా ఉండయి. ఒకవేళ బీజేపీకి తక్కువ సీట్లు వచ్చినా తక్కువ సీట్లు మాకు ఎందుకు వచ్చినాయి అనే గుణపాఠాన్ని నేర్చుకుంటే మాత్రం బీజేపీ పైకి పోతుంది. ఆ గుణపాఠం కనుక రాకపోతే ఇప్పుడు kcr మాదిరిగా ప్రజలు తప్పు, ప్రజల్లే తప్పు అనే ఆలోచన ఉంటే మాత్రం బీజేపీ కూడా పైకి రాదు. కానీ బీజేపీ దిద్దుకుంటుంది. బీజేపీ ఎప్పటికీ దిద్దుకునే ఆలోచనలు ఉంటుంది. పొరపాటు జరిగితే వెంటనే దిద్దుకుంటుంది.
ఓకే.
congress పార్టీకి ఆ దిద్దుకునే ఆలోచన వత్తలేదు. రావాలి. దేశ సంస్కృతి ఏంది, దేశ సంబంధాలు ఏంది, దేశం యొక్క పరిస్థితులు ఏంది, బయట దేశాలు ఏ విధంగా చూస్తాయి. పాకిస్తాన్ జిందాబాద్ అంటారు, అది కరెక్టా? 370 ఆర్టికల్ రద్దు చేస్తే అది తప్పంటారు, అది కరెక్టా?
ఇప్పుడు అవే మీ కొంప ముంచిన పరిస్థితి.
తప్పు. కొంప ముంచినా కూడా మాట్లాడిందే మాట్లాడాలి. బీజేపీ ఆలోచన విధానం ఆ 370 ఆర్టికల్ను రద్దు చేసేదే ఆలోచన విధానం. రేపు కూడా దానికి కట్టుబడి ఉంటుంది బీజేపీ.
ఇప్పుడు రామ మందిరం అన్నారు, ముస్లిం అన్నారు, హిందూ అన్నారు,
తప్పేం లేదండి, తప్పేం లేదు. రిజల్ట్ కోసం భయపడేది కాదు.
రిజర్వేషన్లు అన్నారు, రిజర్వేషన్లు తీసేస్తామన్నారు,
రిజర్వేషను తీసేస్తామని బదనాం చేసిన పార్టీకి ప్రజలు నమ్మిళ్ళు కాసేపు.
revanth reddy అన్నారు.
అవునాయా? రేవంత్ రెడ్డికి ఏమన్నా సీట్లు పెరిగినాయా? రేవంత్ రెడ్డికి 13 సీట్లు వస్తాయి అన్నాడు, వచ్చినాయా? revanth reddy లాంటి వాళ్ళు తప్పుడు ప్రచారం చేసిండ్రు. తప్పుడు ప్రచారం కొంతమంది నమ్మిళ్ళు. అది నమ్మిన మాట నిజం అనుకుంటే పొరపాటు, నమ్మిన మాట నిజమే అనుకుంటే పొరపాటు.
అదే. ఓకే.
కానీ తప్పుడు ప్రచారం ఎవరు చేసినా తప్పే అవుతుంది, అది ఎన్నటికైనా తప్పే అవుతుంది. ప్రజలు ఒకవేళ నమ్మిళ్ళు అని అనుకుంటే ప్రజలు తెలుసుకునేది వ్యాపారం చెప్పు, తెలుసుకునే ప్రజలకు నువ్వు దొరుకుతావు.
ప్రజలకు లీడరు పార్టీ, ప్రజలకు దొరికే లీడరే, ప్రజలకు దొరికే పార్టీ.
ఓకే, అంటే మోడీకి ఫ్రీ హ్యాండ్ లేదు, మోడీకి స్వేచ్ఛ లేదు nda కూటమిలో.
ఎవడైనా ప్రజల దగ్గరికి పోవాల్సిందే.
ఎందుకంటే సంకీర్ణ ప్రభుత్వం కాబట్టి ఎటువంటి చట్టాలు చేసినా సరే, ఏ డెసిషన్ తీసుకున్నా సరే ఇటు చంద్రబాబు నాయుడుతో అటు నితీష్ కుమార్తో చర్చించాకే ఫైనల్ అవ్వాలన్నట్టు ఒక టాక్. నిజమే అంటారా?
ఎంత మాత్రం నిజం కాదు. ఎందుకంటే వాళ్ళు బీజేపీ లైన్కు వ్యతిరేకంగా లేరు,
వాళ్ళు కూటమిలో ఉన్నారు.
వాళ్ళు కూటమిలోనే ఉన్నారు. కూటమిలు ఉంటే ఏం తప్పండి? కూటమిలు ఉంటే ఏం తప్పు అన్న? వాళ్ళ యొక్క ఆలోచన విధానం వాళ్ళకు ఉంటుంది కదా, సమిష్టిగానే ఆలోచించుకొని చేస్తారు కదా,
అంటే మిత్రపక్షాలతోనే చర్చించాకే.
తప్పే ఉన్నదంటనా? మిత్రపక్షాలు
ఇప్పటికే అగ్నివీర్ మీద నితీష్ కుమార్ మాట్లాడినారు, అది తీసేయాలని చెప్పేసి. తీసేస్తారా?
నితీష్ కుమార్ మాట్లాడింది ఏం మాట్లాడిండు, ఇక్కడికి తెలిసింది ఏం తెలిసింది, వార్తాపత్రికలు ఏం రాసినాయి, ఇవన్నీ నిజానిజాలు వేరే తిరుగుంటాయి, మాట్లాడేది వేరే తిరుగుంటుంది.
ఓకే
నితీష్ కుమార్ కానీ chandrababu naidu కానీ వాళ్ళ వయసులు ఉన్నాయి, వాళ్ళ ఏజ్ ఉన్నది, వాళ్ళ ప్రభుత్వాలు ఉన్నాయి, వాళ్ళకు ఉండే ఇంట్రెస్ట్లు వాళ్ళకు ఉన్నాయి. కాబట్టి వాళ్ళన్నీ చిలువలు పలువలు పుట్టిస్తారని నేను అనుకుంటలేను. చీటికి మాటికి వేషాలు వేస్తారని కూడా నేను అనుకుంటలేను.
ఓకే.
ప్రతిపక్షాలు అట్లా ఆలోచించుకుంటూ కరెక్ట్ కాదు. వాళ్ళు ఏదన్నా చేస్తే వీళ్ళు చెడిపోతారనేటువంటి కలలు కనులు కూడా వీళ్ళది కరెక్ట్ కాదు.